కేరళ వరద బాధితుల సహాయార్థమై బోయిన్పల్లి మండల కేంద్రంలో సిఐటియు ఆధ్వర్యంలో విరాళాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. రాజన్న సిరిసిల్ల జిల్లా బోయిన్పల్లి మండల కేంద్రంలో కేరళ వరద బాధితుల సహాయార్థం విరాళాల సేకరణ చేపట్టడం జరిగింది. గత వారం రోజుల క్రితం వరదల బీభత్సం వల్ల కేరళ రాష్ట్రంలో పెద్ద ఎత్తున దాదాపు 400 మందికి పైగా దుర్మరణం పాలయ్యారు. ఈ సందర్భంగా కేంద్ర సిపిఎం పార్టీ కమిటీ ఇచ్చిన పిలుపులో భాగంగా వరద బాధితులను ఆదుకోవడానికి యావత్ ప్రజానీకం వారికి మద్దతుగా నిలవాల్సిన అవసరం ఉన్న సందర్భంలో రాజకీయాలకు అతీతంగా మన వంతు తోడ్పాటు అందించాలన్న ఒక సదుద్దేశంతో ఈ విరాళాల కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఇట్టి సందర్భంగా మానవతా దృక్పథంతో ప్రతి ఒక్కరూ భారతీయ పౌరుడిగా కేరళ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది కాబట్టి ఆ దిశగా పౌర సమాజం మీకు తోచిన కాడికి మీ వంతు విరాళం అందించాలని మండల సిపిఎం పార్టీ పక్షాన పిలుపునివ్వడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో బోయిన్పల్లి మండల సిఐటియు కన్వీనర్ గురజాల శ్రీధర్ మరియు బోయిన్పల్లి హమాలీ సంఘం కార్మికులు పొత్తుటి నర్సయ్య, దాసరి జగన్, దాసరి అంజయ్య, చంద్రగిరి లచ్చయ్య తదితరులు పాల్గొన్నారు.
గత వారం రోజుల క్రితం కేరళ రాష్ట్రంలో వరదల బీభత్సం వల్ల కొండ చర్యలు విరిగిపడి దాదాపు ఒక 400 మంది ప్రాణాలు వదలడం జరిగింది వరద బీభత్సాల వల్ల. ఆ దిశగా ఇలా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు కానీ, సామాన్య ప్రజానీకం కానీ, పౌర సమాజం కానీ ఇలా భారతదేశంలో అంతర్భాగమైనటువంటి అతిపెద్ద ఎడ్యుకేషన్ రాష్ట్రంగా పేరొందిన కేరళ రాష్ట్రంలో ఇలా ఎక్కడ చూసినా శవాలు గుట్టలు కుప్పలుగా ఉన్న సందర్భంలో ఇప్పటికి కూడా అక్కడ ప్రశాంతమైన వాతావరణం నెలకొంటలేని సందర్భంలో అక్కడ చాలా బీభత్సంగా ఉన్నది. కాబట్టి ఇక్కడ ఉన్న పౌర సమాజం ప్రతి ఒక్కరు బాధ్యతగా భావించి విరాళాల సేకరణ కార్యక్రమం ఈ రోజు బోయినపల్లి మండలం లోపల సిఐటి ఆధ్వర్యంలో చేపట్టడం జరిగింది. కాబట్టి భారతదేశంలో అంతర్భాగమైనటువంటి కేరళ రాష్ట్రం కూడా మన రాష్ట్రమే కాబట్టి ఒక భారతీయ పౌరుడిగా, ఒక పౌర సమాజం బాధ్యత గల పౌరులుగా ఆ కేరళ రాష్ట్రంలో జరిగిన సంఘటనను బాధ్యత చేసుకొని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి ఆ దిశగా పౌర సమాజం కూడా కేరళ రాష్ట్రంలో విపత్తును ఆదుకునేలా ప్రతి ఒక్కరూ చేయి చేయి కలిపి మీ వంతు తోచిన కాడికి ఆర్థిక విరాళాలు అందిస్తే ఈ రోజు సాయంత్రం వరకు అక్కడ రాష్ట్ర కమిటీకి చేరవేయడం జరుగుతుంది సిఐటి ఆధ్వర్యంలో కూడా. ఆ దిశగా పౌర సమాజం మానవత్వ కోణంలో ఆలోచించి, ఎందుకంటే ప్రకృతి విపత్తాలు అనేది ప్రతి ఒక్క రాష్ట్రంలో జరుగుతున్న సందర్భంలో మనం చూస్తున్నాం కాబట్టి ఎప్పుడైనా ఏ రాష్ట్రంలో జరిగినా కూడా ఇలా భారత ప్రజానీకం అందరూ అండగా ఉంటున్నాం కాబట్టి ఇప్పుడు కూడా అదే విధంగా మనకు తోచిన కాడికి కేరళ రాష్ట్రాన్ని ఆదుకోవాల్సిన బాధ్యత మన మీద ఉంది. కాబట్టి పౌర సమాజం దయచేసి ఆ దిశగా ఆలోచించి మీకు తోచిన కాడికి విరాళాలు అందించాలని చెప్పి సందర్భంగా సిఐటి పక్షాన ప్రజానీకానికి విజ్ఞప్తి చేయడం జరుగుతుంది. జిందాబాద్ సిఐటియు.